నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. శ్రీవారి భక్తులు, తిరుమల వెంకన్న భక్తులు ఖచ్చితంగా తప్పకుండా చూడాల్సినటువంటి వీడియో ఇదన్నమాట. అయితే శ్రీవారి భక్తుల్లో సున్నిత మనస్కులు మాత్రం ఈ వీడియోని అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఈ వీడియోలో మీ మనసును గాయపరిచేటటువంటి, మీకు కలత కలిగించేటటువంటి ఎన్నో వాస్తవాలు, శ్రీవారికి సంబంధించి, శ్రీవారి ప్రసాదానికి సంబంధించినటువంటి భయంకరమైనటువంటి నిజాలు ఇందుట్లో బయటకు రాబోతున్నాయి. ఈ వీడియోలో నేను వెల్లడించబోతున్నాను కాబట్టి దయచేసి అవి చూసి తట్టుకోలేని సున్నిత మనస్కులైతే దయచేసి ఈ వీడియోను అవాయిడ్ చేయండి. లేదు, మేము శ్రీవారి అపర భక్తులు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాం, పర్వాలేదు, మా మనసు గాయపడ్డా పర్వాలేదు, నిజాలు మేము తెలుసుకుంటామంటే ఖచ్చితంగా గుండె దిటవు చేసుకొని చిక్కబట్టుకొని ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రతి వీడియోలో అడుగుతున్నట్టుగా ఈ వీడియోలో నేను అలాంటి ప్రశ్నలు అడగను. ఎందుకంటే మొత్తం చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఆక్రోశాన్ని, ఆవేదనని మీ అంతటి మీరే వెల్లడిస్తారు కాబట్టి ఇక నా ప్రశ్న ఇందుట్లో అవసరమే లేదు. అసలు పాయింట్ ఏంటంటే, నిన్న చంద్రబాబు నాయుడు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కూడా గత ప్రభుత్వ హయాంలో కల్తీ చేశారు, పశువుల కొవ్వు కూడా వాడినట్టుగా మాకు తెలుస్తోందని చెప్పేసి అయితే ఆయన ఒక కామెంట్ చేశారు. అక్కడి నుంచి గగ్గోలు చెలరేగిందనమాట. అయితే ఇది గాలి పోగేసి చెప్పిన మాట, ఆరోపణలు చేస్తూ చెప్పిన మాట కాదు, నిజం నిజం నిజం, వాస్తవం. ల్యాబ్ రిపోర్ట్లతో సహా మీ ముందు బయట పెట్టేటువంటి ప్రయత్నం ఈ వీడియోలో నేను చేస్తున్నాను. శ్రీవారి లడ్డు ప్రసాదంలో గొడ్డు మాంసపు అవశేషాలు, పంది కొవ్వు, చేప నూనె అవశేషాలు కూడా లభించాయి. వాటన్నింటితోటి వాటన్నింటిని కలిపి శ్రీవారి లడ్డు ప్రసాదం తయారు చేసి పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలను గత ప్రభుత్వం దెబ్బతీసింది. ఇది వాస్తవం. ఒక్కసారి మీరు ల్యాబ్ రిపోర్ట్ చూడండి, అందుట్లో ఏమున్నాయో చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. అందుట్లో ఒక్కసారి మీరు ఆ ల్యాబ్ రిపోర్ట్ చూడండి, క్లియర్గా కనపడుతుంది. ఇది nddb క్యాల్ఫ్ ల్యాబ్ వాళ్ళు పంపించినటువంటి రిపోర్ట్ అన్నమాట. అందులో చాలా క్లియర్గా ఉంది. సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె కూడా ఇందుట్లో వాడారు. దాంతోపాటుగా బీఫ్ టాలో అంటే గొడ్డు మాంసపు అవశేషాలు, జంతువుల యొక్క కొవ్వు అని చెప్పేసి మనం అనుకోవచ్చు అనమాట. పామాయిల్, పంది కొవ్వు కూడా వాడినట్టుగా చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఆ రిపోర్ట్లో తెలుస్తోంది. ఎస్, ఇది వాస్తవం, ఒళ్ళు గగురు పుడిచేటటువంటి వాస్తవం అనమాట. ఈ రిపోర్ట్ ఇచ్చినటువంటి సంస్థ మామూలు ఆషామాషీ సంస్థ కాదు, nddb క్యాల్ఫ్ ల్యాబ్. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ ల్యాబ్కి కొన్ని శాంపిల్స్ పంపించారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో తిరుమల అన్నప్రసాదం మీద కానివ్వండి, లడ్డు ప్రసాదం మీద కానివ్వండి, కొన్ని వందల ఆరోపణలు, కంప్లైంట్ వచ్చిన నేపథ్యంలో కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో అసలు ఏం జరుగుతోందని చెప్పేసి నిగ్గు తేల్చే ప్రయత్నంగా ఈ ల్యాబ్కు పంపింది. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క రిపోర్ట్ అనేది బయటకు వచ్చిందనమాట. సో NDDB క్యాల్ఫ్ ల్యాబ్ అంటే మామూలు ల్యాబ్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, అత్యుత్తమ సాంకేతిక పరిజ్ఞానంతో నడపబడుతుంది. చాలా ప్రభుత్వ రంగ సంస్థలు, ముఖ్యంగా ఐఎస్ఓ గుర్తింపు ఉంది, డైరీ ఉత్పత్తుల్ని పరిశీలించడంలో అపారమైనటువంటి అనుభవం ఈ సంస్థకు ఉందన్నమాట. ప్రభుత్వంతో పాటు అనేక సంస్థలు కూడా ఈ యొక్క ల్యాబ్ సేవలను ఉపయోగించుకుంటాయి. జాతీయంగా అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి ఒక సంస్థ అన్నమాట. ఈ సంస్థ నివేదిక ఆధారంగా చేసుకుని అనేక ప్రభుత్వ రంగ సంస్థలు కూడా పనిచేస్తుంటాయంటే అతిశయోక్తి లేదు. అలాంటి అత్యుత్తమ ల్యాబ్కి ఎనిమిదో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగున శాంపిల్ పంపిస్తే పదహారో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగున రిజల్ట్ వచ్చింది. పంది కొవ్వు, గొడ్డు మాంసం, చేప నూనె, ఇంకా మిగతా సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఇవన్నీ అనేక రకాల మిశ్రమాలు కనిపించాయట అందుట్లో. ఒళ్ళు గగురుపరచట్లేదా? పరమ పవిత్రమైనటువంటి దేశీయ ఆవుల నెయ్యితో మాత్రమే తయారు చేయాల్సినటువంటి ఎంతో ఉత్కృష్టమైనటువంటి tirumala tirupati devasthanam లడ్డూ ప్రసాదాన్ని ఈ రకంగా హేళన చేస్తారా, అవమానిస్తారా, కలుషితం చేస్తారా, అపవిత్రం చేస్తారని చెప్పేసి ఇప్పుడు హిందువులంతా ఉడికిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పాపం ఎవరిది? ఎస్, ఇంకా ఇంకా విస్తుపోయే నిజాలైతే ఇందుట్లో మనకున్నాయి. సో ఇంకొక నేను ఇంకొక రిపోర్ట్ ఇంకొక రిపోర్ట్ కూడా చూపిస్తాను. ఇందులో ఎస్ వాల్యూ అనే దాన్ని ఒకసారి పరిశీలించండి మీరు. ఈ ఎస్ వాల్యూ ఉండాల్సిన దానికన్నా చాలా తక్కువగా ఉంది. తొంభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది నుంచి నూట నాలుగు పాయింట్ మూడు రెండు వరకు ఉండాల్సినటువంటి ఎస్ వాల్యూ అనేది ఇరవై పాయింట్ మూడు రెండుకు మాత్రమే పరిమితమైపోయింది. అంటే ఎంత కల్తీనో, ఎంత నాసిరకమో అర్థం చేసుకోవచ్చు. ఇది ల్యాబ్ పంపినటువంటి రిపోర్ట్, కేవలం నోటి మాటలు ఆషామాషిక్ కాదు. అయితే ఈ ఎస్ వాల్యూ పడిపోవడానికి కారణం ఏంటంటే జంతు కొవ్వట. జంతువుల యొక్క కొవ్వు కలిస్తేనే ఈ ఎస్ వాల్యూ ఈ విధంగా పడిపోతుందట. శ్రీవారి భక్తులు ఏం ఆలోచిస్తున్నారు? ఇక మీ మనోభావాలు దెబ్బతింటలేదా? ఈ రకంగా ల్యాబ్ రిపోర్ట్లు వస్తుంటే, ఈ రకంగా నిజాలు నిగ్గు తేలుతుంటే అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యంగా దీనికి సంబంధించి ఈ తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ ఫుడ్ సప్లైస్ చేసినటువంటి సప్లై చేసినటువంటి నేతిని NDDB ల్యాబ్కు పంపితే అందులో వెజిటబుల్ ఆయిల్ ఆయిల్ ఉన్నట్టుగా నిర్ధారించారు. వెంటనే ttd ఆ సంస్థను బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టిందట. సో సప్లైదారు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదాలుగా చెప్తున్నారు. గతంలోనే నందిని బ్రాండ్ నెయ్యి ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. వాళ్ళు శ్రీవారి అపరభక్తులు, శ్రీవారికి కోసం నెయ్యి తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం తక్కువ ధరకి కొంత రాయితీ ఇచ్చి మరి వాళ్ళు నెయ్యి సప్లై చేసేవాళ్ళు. ఇది గత కొంతకాలంగా, గత కొన్నేళ్లుగా, దాదాపు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలుగా వాళ్ళు శ్రీవారి కోసం నెయ్యి సప్లై చేస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత చత్ మీది మాకు అవసరం లేదన్నట్టుగా వ్యవహరించడం మొదలుపెట్టింది. అయితే వెంటనే దాన్ని తీసలేదు, కొంతకాలం గడిచింది. మా ఇరవై ఆరేళ్ల బంధం ముగిసిపోతోంది శ్రీవారితో అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఒక ప్రకటన కూడా ఇచ్చారు. నందిని బ్రాండ్ నెయ్యిని పక్కన పెట్టేసి మరి ధర్మారెడ్డి, మాజీ ttd ఈఓ ధర్మారెడ్డికి సన్నిహితంగా ఉండేటటువంటి కొంతమందికి కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పేసి అయితే తాజాగా బయటపడుతున్నటువంటి అంశం. సహజంగా ఈ నెయ్యి దాదాపుగా కేజీ ఒక మూడు వందల నుంచి నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పలుకుతుందట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంకా శ్రేష్టమైనటువంటి నెయ్యి కోసం ప్రత్యేకంగా ఆవుల్ని పెంచడం, అవి ఆయుర్వేద మొక్కలు, తులసి, పంచ తులసులు కొన్ని రకాలు ఇలాంటివన్నీ మేతగా పెట్టి ప్రశస్తమైనటువంటి నెయ్యి తీసి కాస్త ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో అలాంటివన్నీ చేస్తున్నారు. అలాంటి సందర్భంలోనే నాలుగు వందల నుంచి దాదాపుగా వెయ్యి రూపాయలు పలికేటటువంటి ఈ నెయ్యిని ఈ సదరు ttd ఈఓ, మాజీ ఈఓ ధర్మారెడ్డి సన్నిహితులకి కాంట్రాక్ట్ అప్పగించడంతో వాళ్ళు మరీ తక్కువకి, అంటే మూడు వందల రూపాయలు మూడు వందల అరవై రూపాయలకి మేము సప్లై చేస్తామని చెప్పేసి ముందుకొచ్చారట. అక్కడ తప్పు జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఆల్రెడీ తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ ఫుడ్ సప్లైస్ వీళ్ళే వాళ్ళకి సన్నిహితులు అంటున్నారు. వాళ్ళని ఆల్రెడీ బ్లాక్ లిస్ట్లో పెట్టినట్టుగా కూడా తాజాగా స్పష్టమైనటువంటి సమాచారం అయితే అందుతోంది. ఇంకా ఇందులో ఎంతమంది ప్రమేయం ఉంది, ఎంతమంది హస్తం ఉందనేది అయితే పూర్తిగా నిగ్గు తేల్చాల్సినటువంటి పరిస్థితి. ఇక దీని మీద కొత్త ప్రభుత్వం కూడా కొంత కొన్ని ఎక్స్పర్ట్ కమిటీలు వేసింది. ఎక్స్పర్ట్ కమిటీల చేత సిఫార్సులు తీసుకుని అలాంటి తప్పులు జరగకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి మరో ఎత్తు. ఎప్పుడైతే ఈ విషయం బయటపడిందో వెంటనే రాజకీయ విమర్శలు. గతంలో ttd చైర్మన్గా చేసినటువంటి ఆ ఇద్దరు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి పెద్ద ఎత్తున రాజకీయ విమర్శలు చేయడం అయితే మొదలుపెట్టారు. అరే అందుట్లో వాస్తవాలు ఎంతున్నాయి, లేదు వాడు చెప్పేది తప్పు, ఛాలెంజ్ మేము నిరూపిస్తాం, ఇదిగో ఆధారం, ఇదిగో సాక్ష్యం అని చెప్పేసి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి తప్ప గుడ్డ కాల్చి మీద వేసినట్టుగా రకరకాల ఆరోపణలు. ఒక్కసారి సదరు వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేసినట్టయితే ఈ యొక్క ఈ అంశం ఎటు తిరుగుతుందో మనం చూడొచ్చు. రాజకీయ లబ్ధి కోసం ఎంత నీచానికైనా చంద్రబాబు వెనకాడని మరోమారు నిరూపితమైంది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో నేను నా కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అంటూ ఒక రెండు ట్వీట్లు అయితే వేశారు. ప్రమాణంతో తేలే అంశమా ఇది? ప్రమాణంతో తేలే అంశమా? వాళ్ళు సాక్ష్యాలు చూపిస్తున్నారు, ఇదిగో ల్యాబ్ రిపోర్ట్, ఇదిగో అందుట్లో వచ్చినటువంటి విషయాలు, ఇదిగో ఎస్ వాల్యూ ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా తగ్గింది, ఇదిగో జంతువుల కొవ్వు, ఇదిగో పంది కొవ్వు, ఇదిగో దున్నపోతు మాంసం, దాని అవశేషాలు, సోయాబీన్, మొక్కజొన్న, ఇంకా రకరకాల ఆయువు ఆలివ్ సంబంధించినటువంటి అవశేషాలు, ఇలా రకరకాల అవశేషాలు బయటపడుతున్నాయని చెప్పేసి రిపోర్టుతో సహా చూపిస్తుంటే ప్రమాణం ప్రమాణం అంటారేంటి? ప్రమాణంతో తేలిపోయేటటువంటి విషయమా?
ఇక సదరు కరుణాకర్ రెడ్డి అయితే ఏకంగా నిన్న అందుకనే గతంలో శిక్షించాడు చంద్రబాబు నాయుడిని తిరుమల తిరుపతి ఆ ఘాట్ రోడ్లో పెడుతున్నప్పుడు, అలిపిరిలో ఉన్నప్పుడు అంటూ అంటూ పాత పురాణం అంతా వల్లవేసేటటువంటి ప్రయత్నం అన్నమాట. సో ఆయన చెప్పేది ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు నీచ రాజకీయాలకి ఇది పరాకాష్ట. తిరుమల శ్రీవారి ప్రసాదం గురించి ప్రచారం చేస్తే స్వామివారే శిక్ష విధిస్తారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశంపై ఇలాంటి విష ప్రచారం తగ్గ చంద్రబాబు. పరమ పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదం తయారీకి శ్రీ వైష్ణవులు ఎంతో శుద్ధిగా వాటిని తయారు చేస్తారు. లడ్డూ ప్రసాదం తయారీకి ప్రత్యేకమైనటువంటి దిట్టం ఉంది, దాని ప్రకారమే ప్రసాదాలు తయారవుతాయి. వీటిలో ఎవరు జో ఎవరు జోక్యం చేసుకోరు, ఎవరు జోక్యం ఉండదని చెప్పేసి చెప్పారు. బాగుంది. వాళ్ళు ప్రసాదాలు మాత్రమే తయారు చేస్తారు శ్రీ వైష్ణవులు, సరుకు కొనక్కరారు కదా. సరుకు కొనేది ఎవరు? ttd పాలక మండలి అధికారులు. మీరు ఏ సరుకు అయితే తీసుకొచ్చి ఇచ్చారో, ఇదిగో నెయ్యి అని చెప్పేసి ఒక డబ్బా తీసుకొచ్చి ఇస్తే దాంతో తయారు చేస్తారు, అంతే తప్ప శ్రీ వైష్ణవులు బయటికి వెళ్ళి షాపింగ్ చేసుకుని తీసుకురారు కదా. వాళ్ళ పని ఏంటంటే వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం, సంప్రదాయాల ప్రకారం ప్రసాదం తయారు చేయటమే. సరుకును తీసుకొచ్చే అధికారం వాళ్ళకి లేదు. ttd పాలక మండలి అధికారులు ఏ సరుకు అయితే ఇస్తారో ఆ సరుకుతో మాత్రమే చేస్తారు. అందుట్లో కదా ఇప్పుడు లోపం ఉందని చెప్పేసి, తయారీలో లోపం ఉందని కాదు, అందుట్లో వాడే ఇంగ్రీడియంట్స్ సరుకుల్లో నా నాణ్యత లోపం ఉందని, నెయ్యి బదులుగా పశువుల కొవ్వు కూడా వాడుతున్నారని, పంది కొవ్వు వాడారని, దున్నపోతు మాంసం అవశేషాలు బయటపడ్డాయని, చేప నూనె అవశేషాలు బయటపడ్డాయని, ఇంకా చాలా రకాలైనటువంటి వెజిటబుల్ ఆయిల్స్ అవశేషాలు బయటపడ్డాయని, స్వచ్ఛమైన నెయ్యి కాదని కదా ఇప్పుడు జరుగుతున్న గగ్గోలంతా, రాద్ధాంతం అంతా అపవిత్రం అయిపోయింది కదా జరుగుతున్నటువంటి గగ్గోలంతా, రాద్ధాంతం అంతా. ఈ రకమైనటువంటి కవర్ డ్రైవర్ ఏంటి ఇక్కడే మనకు అర్థం కావట్లే. గతంలో కూడా పింక్ డైమండ్ అని, శ్రీవారి నగలు దోచుకెళ్ళిపోయారని, చంద్రబాబు కరకట్ట నివాసంలో నేలమాడుగులు ఉన్నాయని, నగలు మొత్తం అక్కడ అక్కడ పెట్టారని చెప్పేసి విజయసాయిరెడ్డి వంటి వాళ్ళు, మిగతా వాళ్ళు ఎన్ని రకాల ఆరోపణలు. ఆ పింక్ డైమండ్ ఐదేళ్ల పదవీ కాలంలో తేల్చను లేదు, శ్రీవారి నగల ఆచూకీ కనుగొనను లేదు. ఇంకా స్టిల్ దొరికినా సరే ఇలాంటి ఆరోపణలు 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 ల్యాబ్ రిపోర్ట్లతో సహా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో నూతన ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి, బాధ్యుల్ని బొక్కలో తొయ్యాలి. అది ttd ఈవో స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, చైర్మన్ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, అధికారుల స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, కాంట్రాక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, ఎవరి దగ్గర తప్పు జరిగితే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే, కేసులు పెట్టాల్సిందే. అట్ the same time భక్తుల మనోభావాలు దెబ్బతీసినందుకు వాళ్ళందరికీ కఠిన శిక్ష విధించాల్సిందే. మరి ఇంత విస్తుగొలిపే నిజాలు ల్యాబ్ ల్యాబ్ రిపోర్ట్లతో సహా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించాను. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.